నేను మీ ఆదిమూల శేఖర్, మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో తెలుసుకునే ముందుగా ఇప్పుడు దాకా ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంబీబీఎస్ అడ్మిషన్లు, నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. 2024 నీట్ పేపర్ లీకేజ్ కావడం, కొన్ని సెంటర్స్ లో మాస్ కాపీయింగ్ జరగడం, అలాగే మార్కులు యాడ్ చేయడం, వీటన్నిటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక కమిటీని, ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి అందజేయడం, ఇవన్నీ తెలిసిన విషయాలు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నిన్న ఒక ప్రకటన అయితే చేసింది. నీటిలో ఒక మార్పులు తీసుకురాబోతున్నట్టుగా సూచన ప్రాయంగా అయితే చెప్పింది. ఈ మార్పులు ఎప్పటి నుంచి ఉంటాయని మాత్రం స్పష్టంగా చెప్పలేదు, కానీ మార్పులు ఉంటాయని మాత్రం చెప్పింది. RADHAKRISHNAN COMMITTEE సిఫారసు చేసిన మొదటి ప్రధానమైన వాటిల్లో ఇప్పుడు దాకా నిర్వహిస్తున్న పేపరు పెన్ మోడ్, అంటే ఇప్పుడు పేపర్ మీద పెన్తో పరీక్ష రాసే విధానాన్ని రద్దు చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ తీసుకురావాలన్నది ప్రధానమైన ఒక సిఫారసుగా ఉంది. దీనివల్ల పేపర్ లీకేజీ అరికట్టచ్చు. ఆ క్షణానికి ఎప్పుడు ఎగ్జామ్ ప్రారంభమైన నిమిషానికి ప్రశ్నలు కంప్యూటర్ మీద ప్రత్యక్ష అవుతాయి కాబట్టి పేపర్ ప్రింట్ చేయడం ఇలాంటివన్నీ దశలన్నీ తొలగిపోతాయి కాబట్టి పేపర్ లీకేజ్ అనేదానికి పూర్తిగా అడ్డుకట్ట వేయచ్చు. ఇలాంటి ఒక సిఫార్సును అయితే చేసినది. అలాగే దీనిపైన వైద్య ఆరోగ్య శాఖతో చర్చిస్తున్నట్టుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి అయితే ప్రకటన చేశారు. అలాగే టెక్నాలజీ అంటే ఒకరి బదులు ఒకరు పరీక్ష రాయకుండా, పరీక్ష ఒకరు రాసి ఎగ్జామ్ అడ్మిషన్ ఇంకొకరు తీసుకోకుండా అరికట్టడం కోసం facial recognition, Aadhaar, finger prints వీటన్నిటిని ఉపయోగించుకోవాలని కూడా ఒక ప్రధానమైన సిఫార్సును RADHAKRISHNAN కమిషన్ చేసినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అలాగే ప్రతి సంవత్సరం పరీక్షలలో క్వశ్చన్లు ఇస్తూ ఉంటారు. అందులో కొన్ని ప్రశ్నలకి ఒకటికి మించిన సమాధానాలు వస్తుంటాయి. దీనిపైన విద్యార్థులు కోర్టుకు వెళ్ళడం, లేకపోతే ఫిర్యాదులు చేయడం, తర్వాత మార్కులు యాడ్ చేయడం, లేకపోతే ప్రశ్నలు తొలగించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి వాటికి ఆస్కారం లేకుండా నీటే ఒక క్వశ్చన్ బ్యాంక్, ఒక ప్రశ్నల నిధిని ఏర్పాటు చేసుకోవాలని, అంటే ఎలాంటి వివాదం లేకుండా ఒక కొన్ని వందల లక్షల ప్రశ్నలతో కొన్ని ప్రశ్నల నిధిని, ప్రశ్నల బ్యాంక్ని ఏర్పాటు చేసుకోవాలన్న ఒక ప్రధానమైన సూచన కూడా RADHAKRISHNAN కమిషన్ ఇచ్చినట్టుగా చెప్పారు. అలాగే ఈ పరీక్షలు నిర్వహిస్తున్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏలో తగినంత మంది సిబ్బంది ఉండాలి. అలాగే కొత్త కొత్త పోస్టులు కూడా కొన్ని క్రియేట్ చేసుకోవాలని కూడా కమిషన్ సిఫార్సు చేసినట్టుగా చెప్పారు. ఇంకా ఒక ముఖ్యమైన సిఫార్సు ఏంటంటే ఎన్టీఏ మీద పని భారం ఎక్కువగా ఉంటుంది. ఒక ఉన్నత విద్య సంబంధించిన ప్రవేశాలకు సంబంధించిన పరీక్షలే కాకుండా ఉద్యోగ నియామక పరీక్షలు కూడా అది కొన్ని నిర్వహిస్తూ ఉంది. ఎప్పుడు ఇది పూర్తిగా స్ట్రెంగ్త్ అయ్యేదాకా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన పరీక్షల బాధ్యతల నుంచి ఎన్టీఏని తప్పించాలని కూడా ఆ కమిషన్ సిఫార్సు చేసినట్టుగా మంత్రి చెప్పారు. ఈ మేరకు నిర్ణయం తీసుకుంటామని త్వరలో అన్ని పరీక్షలు కేవలం ఉన్నత విద్య, నీటు, జేఈ మెయిన్స్ ఇలాంటి పరీక్షలు నిర్వహించి వాటిని సంబంధించిన పరీక్షలు తప్ప ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు ఏవి ఎన్టీఏ నిర్వహించకుండా వాటి బాధ్యతలు తప్పిస్తామని కూడా మంత్రి చెప్పారు. ఇవి కీలకమైన సిఫార్సులుగా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి, 2025 నుంచి వస్తాయా లేకపోతే ఆ తర్వాత వస్తాయా అనేది మాత్రం ఇప్పటిదాకా స్పష్టమైన ప్రకటన అయితే తెలియదు. ఏది ఏమైనా నీట్ సంబంధించి అధికారికంగా ఒక పూర్తి స్థాయి ప్రకటన అయితే కేంద్రం నుంచి రావాల్సిన అవసరం అయితే. నమస్తే.